Bigg Boss హౌస్లో ఇప్పటికే వైల్డ్ కార్డ్ ద్వారా అడుగు పెట్టేసిన బిడ్డల్లో పల్లె బిడ్డ ఇప్పుడు మన పిల్ల బిడ్డతో మాట్లాడిస్తూ వచ్చేసాడు. అరే ఏంట్రా నీ క్రేజ్ మామూలుగా లేదు తమ్మి, నీ ఇన్స్పిరేషన్తోనే హౌస్ లోపలికి వచ్చా అంటూ బోలా అయితే మాట్లాడేస్తూ ఉన్నాడు పల్లవి ప్రశాంత్తో. అసలు బయట తనకి ఎంత క్రేజ్ ఉంది, హౌస్లో తను ఎలా ఫీల్ అవుతున్నాడు, ప్రతిదీ కూడా చెప్పుకుంటూ వచ్చేసాడు బోలా పల్లవి ప్రశాంత్తో. ఇక నా సపోర్ట్ నీకేరా, నిన్ను చూసి ఆ ధైర్యంతో హౌస్ లోపలికి వచ్చా, నీలాంటి వాళ్ళు ఉండగలుగుతున్నారా అంటే మాలాంటి వాళ్ళకి అది ఇన్స్పైరే కాదు, ఇంకా మనలాంటి వాళ్ళు చాలామంది పుట్టుకుంటూ రావాలి, మనల్ని చూసి ఇన్స్పైర్ అవ్వాలి అంటూ చెప్పడంతో పాటు నీకు ఎప్పుడు నా సపోర్ట్ ఉంటుందిరా, ఈ హౌస్లో నీకే నేను సపోర్ట్ చేస్తాను అంటూ బోలా అయితే పల్లవి ప్రశాంత్తో మాట్లాడుతూ వస్తాడు. అలా ఇక్కడ అయిపోయిన తర్వాత నామినేషన్ ప్రక్రియ అంటూ బిగ్ బాస్ అయితే కొత్తగా నామినేషన్ సిస్టమ్ అయితే పెట్టేశాడు. వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చిన కంటెస్టెంట్స్ అయితే ఎక్స్ కంటెస్టెంట్స్ని నామినేట్ చేయాల్సి ఉంటుందని చెప్తాడు. మరొక వైపు ఆరుగురు అయితే నామినేషన్లోకి వస్తున్నారు. అర్జున్ అంబటి, పల్లవి ప్రశాంత్, శివాజీ, బోలా వీళ్ళు ముగ్గురు కాకుండా మిగతా హౌస్మేట్స్ అందరూ నామినేషన్లో అయితే కనిపించారు.